గట్టిగా చెప్పు. ఆ మేడం మన ఆయిల్ తోటి బజ్జీలు వేసుకొని బాగుందా లేదా చెప్పగలుగుతా లేదా? అబ్బా, మనం చేయాల్సిన రియల్ పని గది. అర్థమైందా? నేను చెప్పింది అర్థమైందా కాలేదా? ఒక మొబైల్ అమ్మాలంటే దాని బ్యాటరీ బ్యాకప్, దాని ఫీచర్స్, కెమెరా ఫీచర్స్, కంపెనీ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి నీకు అంటగట్టాలి, అవునా? అది మార్కెటింగ్. ప్రొడక్ట్ గురించి చెప్పి అమ్మటాన్ని మార్కెటింగ్ అంటారు. ప్రొడక్ట్ వాడి అనుభవాన్ని చెప్పి అమ్మటాన్ని డైరెక్ట్ సెల్లింగ్ అంటారు. అందుకే అనుభవంతో జరిగే బిజినెస్ కాబట్టి ఆయమ్మ కూడా 5 లక్షలు తీసుకుంటుంది. నీ దమాక్ పాడు కానీ నీ లోపలికేమో పోయి పాడైతలేదు. నేను బాగా బాధపడే ఒక పాయింట్ చెప్పనా? ప్రపంచవ్యాప్తంగా 8 దేశాల్లో వెస్టీజ్ ఉంది. ఎన్ని? 8 దేశాల్లో రకరకాల జనాలు ఉంటారు, అవునా? ఆయమ్మ కాడికి వెళ్ళి, అంగన్వాడీ టీచర్ కాడికి వెళ్ళి ఐఏఎస్ ఆఫీసర్ దాకా ఒప్పించగలిగింది వెస్టీజ్. మా ఇంటి పక్కన ఇంకటి కాడు ఒప్పుకుంటలేడు. నా దరిద్రం ఏంటంటే ఆడు ఒప్పుకుంటలే కానీ నేను కూడా బంద్ చేస్తున్నా. మా దోస్తుగాడు పేకన్నాడు సార్, ఇది మీ దోస్తుగాడు నువ్వు పెళ్లి చేసుకున్నా పేకని అంటాడు. ఎస్ సార్ నో? నీ తోడబుట్టినోని కూడా నీకు 1,00,000 రూపాయలు రావడం ఇష్టం ఉండదు మచ్చా. అది అర్థం చేసుకో నువ్వు ఫస్ట్. ఈ ఆట నీది, మొదలు పెట్టాల్సింది నువ్వు, ఆడాల్సింది కూడా మిగతా వాళ్ళు సపోర్ట్ కొడతారు. నువ్వు గెలిస్తే ఓడిపోతే తిడతారు అంతే. అలా పాత్రకి ఎంతవరకే, ఆట మాత్రం నీదే, అవునా కాదా? ఇప్పుడు సింపుల్గా చెప్పండి, వెస్టీజ్ బిజినెస్ బాగుందా లేదా? ఏం చేయమన్నారు నిన్ను? సబ్బు కొనుక్కో ఫస్ట్, పేస్ట్ కొనుక్కో, వాడు బాగలేదా రిటర్న్ దో, రిటర్న్ దేదో. ఒకవేళ బాగుందా నోటి మాటతో నేను పలానా ప్రోడక్ట్ వాడుకున్నా బాగుంది, మంచి బిజినెస్ ఆపర్చునిటీ కూడా ఉంది, ఒక మీటింగ్కి రండి అని 10 మందికి చెప్పండి. 10 మంది రాలే, నష్టం వచ్చిందా ఏమన్నా? 11వ వ్యక్తికి చెప్పు. అట్లా ఒక 100 మంది చెప్తే ఇద్దరు వచ్చారు అనుకో, ఆ ఇద్దట్లో ఒక్కడు నాసోడు పిచ్చోడు అయితే నీ పని అయిపోయినట్టు. ఎస్ are no? మా వాళ్ళు జాయిన్ అవుతారు, మీటింగ్కి వస్తారు, మొత్తం సార్ మామూలుగా లేదు సార్ బిజినెస్ సార్, ఇంటికి పోతారు ఇదే ఊపుతోటి. ఊళ్ళోకి పోగానే మా ఆమె వద్దంటుంది సార్, ఇది మా ఆయన చేయొద్దు అంటుంది సార్. నిజం చెప్పు, మీ ఆమె కానీ మీ ఆయన కానీ ఈ బిజినెస్ వద్దు అని చెప్తాను కారణం పైసలు అవసరం లేకనా, ఇదేందో అర్థం కాకనా? అది అర్థమైన నీకేం పుట్టింది, నువ్వేం తింటున్నావు మాట? శ్రీశైలం పోయినావు, శివలింగాన్ని చూసినావు, ఇంటికి వచ్చినాక నీ పిల్లం ఆడ శివలింగం లేదు అన్నది, ఏం చేస్తావు? చూసి వచ్చింది నేనే అని చెప్తావా లేదా? మరి ఈడ ఎందుకు మా ఆమె వద్దంటుంది సార్. ఇక మనం ఆమె వద్దంటే అన్నీ మానేసినట్టు. మానేసినామా? ఆమె వద్దంటే ఇంకా జర స్పీడ్ చేస్తాం మనం. నవ్వుతున్నారు ఇంకా. బిజినెస్ బాగుందా లేదా? మోసం చేసేది ఉందా? మోసపోయేది ఉందా? మూడే మూడు విషయాలు చాలా క్లియర్గా బిజినెస్ మీటింగ్ అర్థం చేసుకున్నాను. నెంబర్ 1, నేను మునిగేది ఇంకొని ముంచేది 1000% లేదు, 1000% లేదు. నా సబ్బు నేను రుద్దుకోవాలి, ఆయన సబ్బు ఆయన రుద్దుకుంటాడు. నాకు ఆయనకు పైసల లావాదేవీలు ఏమీ లేవు కాబట్టి ఒక అడుగు వేస్తా బలంగా వేస్తా, అబద్ధం ఆడాల్సిన అవసరం ఇంకో అడుగు వేస్తా.
లేదు.
ఇప్పుడు ఫ్యూచర్ ఆలోచిద్దాం, భవిష్యత్తు ఉందా బిజినెస్కి? ఎట్లా చెప్తున్నారు?
వాడుకునేది అమ్మితే సంక్షేమ
100%. ఆయన చెప్పింది అర్థమైందా మీకు? కాలే కదా? సరే, లాక్డౌన్ ఇంకోసారి వస్తుందా? ఎప్పుడు రాదా? గట్టిగా చెప్పుర్రి. ఒకవేళ రేపే వచ్చింది అనుకో, రియల్ ఎస్టేట్ నడుస్తుందా? బైక్ల షోరూమ్ నడుస్తుందా? కార్ల షోరూమ్, బంగారం షోరూమ్, స్కూళ్ళు, కాలేజీలు, సబ్బులు, షాంపులు, ఫ్లోర్ క్లీనర్లు, ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ ఏడుంటారు అప్పుడు? ఏడా? ఆడోళ్ళు యూట్యూబ్ చూసి వచ్చినా వంటలని ఉంటారు. ఆ వంటల ప్రయోగం ఎవరి మీద చేస్తారు? ఏమైనా జాడిచ్చి పిస్టిన్ గిట్ట లూజ్ అయితే ఏడికి పోవాలి? బాత్రూమ్ క్లీనర్ కావాలి. ఎస్ఆర్ను 4-5 సార్లు పోయినాక తానం చేయాలంటే సబ్బు కావాలి, షాంపూ కావాలి. ఇంటికాడ ఉన్నాం కాబట్టి తానం 3 సార్లు చేస్తారు కాబట్టి సబ్బులు సరుకులు షాంపులు అవసరం ఉంటుందా ఉండదా? భూమి మీద మనిషి పానంతో ఉండి వాడు తానం చేస్తే చాలు, బువ్వ తింటే చాలు, బిజినెస్కు డోకా. ఇంత చిన్న ఆలోచనతో వచ్చిన నేను. దీంట్లో పెద్ద పెద్ద ఏం సెర్చ్ చేయలే. సబ్బు చచ్చిపోయినాక వాడాలి ఇప్పుడు చెప్పింది సింపుల్గా. సబ్బు చచ్చిపోయినాక వాడాలి కాబట్టి బిజినెస్లో డోకా లేదని చెప్పి నేను వస్తే, నా క్లాస్మేట్ నా ఎంఏ డిగ్రీ చదువుకున్నాడు, ఎంటెక్ చేసిండాడు. ఏం డిగ్రీ ఇంటర్మీడియట్ చదువుకున్నాడు, ఎంటెక్ చేసిండు. ఏం చేసిండు? మీటింగ్కి వచ్చి, మన డిగ్రీ డిస్కంటిన్యూడ్ మచ్చా, వాడు ఎంటెక్ చేసిండు. మీటింగ్కి వచ్చి, బ్రో నేను నీ అంత ఈజీగా జాయిన్ గాను, లోపల దాకా సెర్చ్ చేస్తాను. సరే ఎంటెక్ చేసిండు కదా, మాస్టర్ ఆఫ్ టెక్నాలజీ, సెర్చ్ చేయాలి కదా, చేయాలా చేయద్దా? చేయరా అని చెప్పిన. ఎన్ని నెలలు చేయాలి? నెల, 2 నెలలు, 6 నెలలు, సంవత్సరం, 2 సాల్, 3 సాల్, 4 సాల్ హో గయా. 4.5 ఏళ్ళు అయిపోయింది. ఏ బోర్ పొక్కలు పోయిండో ఏమాడు, ఏ మ్యాన్ హోల్ తీసుకొని లోపల పడ్డాడు. పోనీ నువ్వు చెప్పు నాకు ఏముంది ఈడ సెర్చ్ చేస్తాను. సంతూర్ సోప్ ఏం సెర్చ్ చేసి వాడినావు? మ్యాగీ నూడిల్స్ ఏం సెర్చ్ చేసి తింటున్నావు? కంగాలని తెలిసినా తింటున్నావు వాళ్ళు లొట్టలేసుకుంటా. నేను ఈడ మంచిదా కాదా టెస్ట్ చేయమని అడిగిన నిన్ను. ఎస్ఆర్ నో? సెర్చ్ ఏం తలగబడ్డది ఇలా? ఏం సెర్చ్ చేస్తావు? డైరెక్ట్ సెల్లింగ్ ఇచ్చి సెర్చ్ చేయి, ఎన్ని ఏళ్ళు పడుతుంది? దరిద్రం నెత్తి మీద డిస్కో ఆడితే నేను సెర్చ్ చేస్తా, పూర్తిగా చదువుకుంటా, 4 రోజులు అయినాక దిగుతా, నేను దిగితే మామూలుగా ఉండదు, నువ్వు దిగుడొద్దు దింపుడొద్దు, మామూలుగా చేయి బిజినెస్. ఈ బాలకృష్ణ డైలాగులు అసలే వద్దు. ఎస్ఆర్ నో? బిజినెస్లో నిజాయితీ ఉందా లేదా చూడు, ధర్మబద్ధమైన బిజినెస్ కాదా చూడు, పని చేస్తే పైసలు వస్తాయి అంతే. ఎస్ఆర్ నో? మాకు మా ఎంఎస్ఆర్ గారు డైరెక్ట్ సెల్లింగ్ ఇవన్నీ ఏం చెప్పలే, నువ్వు నిలబడు, సబ్బు రుద్దుకో, జనాలతో రుద్దుకోమని చెప్పు అంతే. అంత చిన్న సింపుల్ తోటి నిలబడ్డాం మేము. ఇప్పుడు ఏంటంటే కొంచెం అవేర్నెస్ పెరిగింది కాబట్టి డైరెక్ట్ సెల్లింగ్, నెట్వర్క్ మార్కెటింగ్ ఇవన్నీ మాట్లాడాల్సి వస్తుంది. ఇవన్నీ మాట్లాడినాక కూడా ఇటు చూస్తున్నారు జనాలు. పోనీ 900 జాబులు పడ్డాయి అనుకో, 9 లక్షల మంది ఒకరి మీద ఒకరు అప్లై చేస్తారు. అందరికి వస్తాయా? రావు. మళ్ళా Jagan down down, Chandrababu down down, Modi down down, నీ బొంద డౌన్. ఆ డౌన్ అయితే నీకే వచ్చి పడవుతుంది. వాళ్ళ సాధ్యమైనంత వరకు చేస్తారు మచ్చాళ్ళు. చంద్రబాబు నాయుడు అయినా జగన్ అయినా అక్కడ దాకా పోయారంటే చాలా గ్రేట్. ఎస్ఆర్ నో? ఓడిపోయినా గ్రేటే, గెలిచినా గ్రేటే. మోడీ the best పరిపాలన ఇస్తున్నాడు. ఎవరు వచ్చినా వాళ్ళు చేసి వాళ్ళు చేస్తారు. మనం కూడా ఏమైనా చేద్దాం కదా, అన్ని వాళ్ళే చేస్తే ఎట్లా? ఎస్ఆర్ నో? పోనీ కానిస్టేబుల్ జాబ్ కోసం పరిగెత్తేటప్పుడు ఎట్లుంటాడు మనిషి?
చిరుత పుల్లాకుంటాడు, చెయ్యి ఇట్లా పెడితే కండరాలు ఇట్లా తిరుగుతాయి. జాబ్ వచ్చిన సంవత్సరానికి ఎట్లా అవుతాడు?
పొట్టొస్తుంది.
నేను మళ్ళీ కానిస్టేబుల్ జాబ్ ఉంది తిరుగుతలేను నేను. జాబ్ రాగానే మనసులో ఒక ఆలోచన, అమ్మయ్యా ఇక అయిపోయింది. టమాటాలు అమ్మేటోడు రిలాక్స్ అవుతాడా? అది బిజినెస్లో ఉన్న పవర్. 24/7 మైండ్ టంగ్ టంగ్ tongue tongue రేపేంది. పుచ్చిపోయిన టమాటాలు కూడా ఎట్లా అమ్మాలనేది ప్లాన్ ఉంటుంది ఆయన దగ్గర. ఎస్ఆర్ నో? కానిస్టేబుల్ దగ్గర కథం, రిలాక్స్. కానిస్టేబుల్ అయినాక కూడా ఎస్ఐకి సిఐకి ట్రై చేసిన వాళ్ళు రాలేరా? వాళ్ళ గురించి మాట్లాడతలేను నేను, ఈ రిలాక్స్ మోడ్ గురించి మాట్లాడుతున్నా. బిజినెస్లో రిలాక్స్ అయ్యే ఛాన్స్ 24 గంటలు మూత మోగిపోతుంది ఈ బిజినెస్. అర్థమైందా? సో నేను మీకేం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, స్కీమ్లు ఉన్నాయి కొన్ని బయట. నువ్వు జాయిన్గా 10,000 కట్టు, ఇద్దరు కట్టి ముందుగా నువ్వు మునుగు, ఇంకో ఇద్దరు ముంచు, నీకు లచ్చ వస్తుంది, కారు వస్తుంది. ఈ లొట్ట పీస్ కబురు చెప్పే దాంట్లో ఓ పోనీ నువ్వు చెప్పు నాకు, పైసలు కట్టించుకున్నాడు, జాగ్రత్తగా వినండి. మనందరి దగ్గర పైసలు కట్టించుకున్నాడు ఎత్తేస్తే బాగుపడతాడా, నడిపిస్తే బాగుపడతాడా?
ఎత్తేస్తే బాగుపడతాడు.
అయిపోయి వాడు ఎంతసేపటికి తొందరగా బయటపడాలి, లేకపోతే దొరికితే ఈ పలుకుతుంది. కాబట్టి ఎత్తేయాలనే చూస్తాడు. ఎస్ఆర్నో? ఎందుకు పెట్టుబడి పెట్టింది మనం కాబట్టి, మన జుట్టాని చేతులు ఉంది కాబట్టి. పోనీ 10,000 కడితేనే మనం లాస్ అవుతామా? ఒక్క రూపాయి కట్టినా లాస్ అయినా? ఒక్క రూపాయి కోటి మంది కడితే ఎన్ని అవుతాయి? 10 కోట్ల మంది కడితే 10 కోట్ల రూపాయలు ఇప్పుడు నీ అకౌంట్లో పడ్డాయి. ఎవరి తోట కట్టించినావు, లేకపోతే నా అకౌంట్లో పడ్డాయి, మీరు అందరు కట్టిరు. నేను తెల్లారి కంపెనీ హ్యాపీ బర్త్డే నేను ఎత్తేసిన, నాకు లాసా లాభమా? గట్టిగా చెప్పు. ఎంత? నాకు 10 కోట్లు లాభం. ఈ సారు రూపాయి కట్టిండు, ఈయనకి ఎంత లాసు? ఒక్క రూపాయి పోయిందని పక్కన పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తాడా? ఇస్తాడా? అసలు గుర్తుంటుందా? అట్లా నేను ఎంతమందిని ముంచినా? 10 కోట్ల మందిని ముంచినా ఒక్కరిని కూడా నా మీద కేసు పెట్టాలని సోయి రాదు. ఎస్ఆర్నో? కానీ నేను సంపాదించుకుంది ఎంత? ఇది స్కామ్, ఇది స్కామ్. స్కీమ్ లెక్క స్టార్ట్ అవుతుంది. నీ మనసుకి ఏమనిపిస్తుంది అంటే రూపాయే కదా, 10,000 కదా, 2,000 కదా అని కడతావు. అది మూట అయినాక ఎత్తేసినాక, మొన్న చిన్న విషయం జరిగింది. 100 రూపాయలు కడితే 300 పడతాయి అని చెప్పారు వనపడతారా. 100 కట్టిండు, 300 పడ్డాయి. 1000 కట్టిండు, 3000 పడ్డాయి. 10,000 కట్టిండు, 30,000 పడ్డాయి. 1,00,000 కట్టిండు, పీకినాయి. ఆ విషయం ఇది కాదు, ఇప్పుడు చెప్పేది వినండి. 1,00,000 రూపాయలు పోగొట్టుకున్నాడు, పోని మీ 1,00,000 రూపాయలు పోయినాయి. మీ ఆమెకు చెప్తావా? ట్రై చేయి. బంగారం అది అది నాది, నువ్వు లా అనే లోపలనే నీ లాగు వలుగుతాయి. ధైర్యం చేసి పెళ్ళానికే 1,00,000 రూపాయలు పోయినాయని చెప్పుకోలేనోడు పోలీస్ స్టేషన్ పోయి కేసు పెడతారా? ఇగో ఇది జనాల దగ్గర ఉన్న బలహీనత, అలాంటి కంపెనీల దగ్గర ఉన్న బలం. పైసలు వసూలు చేసేది డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ కాదు, అది స్కీమ్. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అనే స్కీమ్ కాదు, ఇది ఒక బిజినెస్ మోడల్. ప్రొడక్ట్ ఉంటుంది సార్. ఇక్కడ పైసలు కట్టించినోడు ఎత్తేస్తే బాగుపడతారని మీరే చెప్పారు, అవునా? అవునా? పెట్టుబడి మనం పెట్టినాం కాబట్టి వాడు సేఫ్ సైడ్లో ఉన్నాడు. ఇప్పుడు మనం ఎస్టీలో సోప్ తయారు చేసింది ఎవరు?
గట్టిగా. ముడి సరుకు ఎవరిది? ప్యాకింగ్ ఎవరిది? మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు ఉన్న వాళ్ళందరూ జీతాలు ఇచ్చేది, ఫ్యాక్టరీలో కరెంట్ బిల్ కట్టేది, ట్రాన్స్పోర్టు. 8 దేశాల్లో ఉన్నటువంటి 450 ప్రొడక్ట్లకు 20-30 కోట్లు ఖర్చు అయితే వందల కోట్లు ఖర్చు అయితే వందల కోట్ల రూపాయలు ఎవరివి ఇప్పుడు? ఎవరివి? ఖర్చు పెట్టిండు. ఖర్చు పెట్టినోడు ప్రొడక్ట్ తీసుకొచ్చి ఒంగోలులో పెట్టినోడు లేపేస్తే బాగుపడతా, నడిపిస్తే బాగుపడతా? సరిపోతుంది కదా ఇంత మటుకు. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాలి నేను? ఎత్తేస్తారు సార్, లేపేస్తారు సార్, నీ జైలుకెళ్ళి ఏం పెట్టినావు, లేపేస్తే నీకు అవుతుంది. ఇప్పటికిప్పుడు కంపెనీ ఎత్తేస్తే నాకు వచ్చే లాస్ ఏం లేదు, వచ్చే ఇన్కమ్ అవుతుంది తప్ప ఎవరు మోసపోయలేదు. కానీ కంపెనీ లాస్ అవుతుంది ఎత్తేస్తే. Yes or no? కాబట్టి 21 సంవత్సరాల నుంచి ఇండియాలో మొదలై బయట 8 దేశాల్లో జెండా వాత రెపరెపలాడిస్తున్నటువంటి ఒకే ఒక కంపెనీ వెస్టీజ్. కొన్ని వందల కంపెనీలు వచ్చినాయి సార్, మీరు కావాలంటే చెక్ చేసుకోండి. భారతదేశంలో ఇండియాలో నెంబర్ 1 పొజిషన్లో ఉన్న కంపెనీ వెస్టీజ్. ప్రపంచవ్యాప్తంగా 3 లక్షల కంపెనీలు ఉన్నాయి. 3 లక్షల కంపెనీలలో 38వ ర్యాంక్లో ఉన్న కంపెనీ. ఈ కంపెనీలో ఐడి దొరకడమే గ్రేట్. నీకు ఇప్పుడు అర్థం కాదు ఈ వాల్యూ. ఇది నాకు మీటింగ్ పోయినాక అర్థమైంది. మొదటిది పైసలు కట్టించేది మనీ సర్క్యులేషన్ స్కీమ్. అవసరం లేకుండా ఇదే కొను అంటగట్టేవి ఉన్నాయి కొన్ని. ఏది శారీస్ కొను, సూట్లు కొను, బూట్లు కొను, జ్యువెలరీ కొను, బ్రేస్లెట్ కొను, సూట్ కేసు కొను, బైక్ కొను, ఇవన్నీ స్కీమ్లే సార్. ఒక్కటే విషయం, పైసలు కడితే మోసం, ఇదే కొను ఇంతే కొను అని కండిషన్ పెడితే మోసం. మొదటిదేమో మనీ సర్క్యులేషన్ స్కీమ్, రెండోదేమో చైన్ సిస్టమ్. డైరెక్ట్ సెల్లింగ్లో ఇంత కొనమని కండిషను, ఇదే కొనమని కండిషను, జాయినింగ్ ఫీజు. ఇక నువ్వు మోసపోతాను ఛాన్స్ ఏముంది మచ్చ, నాకు అర్థం కాదు. పని చేయనీకి చేతగాక 4 రోజులు వస్తారు, ఊళ్ళో తిరుగుతారు ఇట్లా. అత్తమ్మ, మామయ్య, చిన్నమ్మ, బాబాయి, పిన్ని, అన్న, తమ్ముడు, అక్క, వదిన, చెల్లె, వీళ్ళందరూ తిరుగుతారు. వస్తలేదు సార్ ఎవరు, అంతా మొత్తం జాయిన్ అవుతలేరు. మా ఊళ్ళో మొత్తం బేకారుగా లేవు. ఏ ఊళ్ళో మొదటి బేకార్ గాడు ఎవడవుతాడు? అవునా కదా సార్? నేను ఈ బిజినెస్ ఎట్లా చూసిన అంటే, మీటింగ్కి వెళ్ళింది ఎవరు? వెళ్ళింది ఎవరు? నా దోస్తులకు తెలుసా, నాకు తెలుసా దీని గురించి? ఇప్పుడు దోస్తులను అడగాలనా చెప్పాలా? ఆ పొజిషన్లో ఉండండి ఎప్పుడు కూడా. పోయి బాగుంటుంది అంటావా, ఇది చేయమంటావా వద్దంటావా? పెళ్లి చేసుకునేటప్పుడు అడుగు, చేసుకోవాలనా వద్దా అని. అని అడుగుతాడు సింపుల్గా. పెళ్లి చేసుకొని నువ్వు ఉంచుకుంటావా నాకు ఇస్తావా అని. మీకు కొంచెం కోపం వస్తుంది కానీ ఇదే వాస్తవం. పోనీ నీకు పెళ్లి సంబంధం వచ్చింది, అమ్మాయి ఫోటో చూసినావు, పోయినావు, చూసినావు, పెళ్లి చేసుకున్నావు, తాళి కట్టుకొని తెచ్చుకున్నావు, అయిపోయింది. లేదు, అమ్మాయి సంబంధం రాగానే ఫోటో పట్టుకొని ఆడ చౌరస్తగా నిలబడి బ్రో చేసుకొని వద్దా, చేసుకొని వద్దా అని నీ పెళ్ళి అయితే పెటాకులు అయిద్దా? లోకం తీరది. ఇది నీ జీవితం మచ్చా, ఆట మొత్తం నీదే ఇక్కడ. నీ భార్య కూడా నీ ఆటలో పాలు లేదు. Yes or no? Ball వచ్చినప్పుడు ఎట్లా ఆడాలనేది క్రీజు బయట కోచింగ్ ఇస్తాడు ఎవడైనా.
అంతిమంగా క్రీజ్లో నిలబడి బాల్ వచ్చినప్పుడు ఎదుర్కోవాల్సింది నువ్వే. బాల్ రాగానే ఓ సారు బాల్ వస్తుంది ఎడగొట్టాలి, అడుగుతావా? అడుగుతావా? ఇప్పుడు అదే చేస్తున్నారు జనాలు. పోయి ఇంతసేపు మీటింగ్లో వింటారు, ఇట్లా నరాలు తెగుతాయి. ఊళ్ళోకి పోయి నువ్వు బాగానే చెప్పినావు కానీ మా ఊళ్ళో ఒప్పుకుంటలేరు సార్. ఏ ఊళ్ళో ఒప్పుకుంటారు మచ్చా? ఎల్ఐసిని ఒప్పుకున్నారా? ఇన్సూరెన్స్ని ఒప్పుకున్నారా? రియల్ ఎస్టేట్ని ఒప్పుకున్నారా? బ్యాంకులలో పైసలు ఏమంటే ఒప్పుకున్నారా? ఒప్పియలే. ఇప్పుడు ఇన్సూరెన్స్ ఏజెంట్ కాదు, LIC advisor, insurance advisor. Yes or no? ఏది జనాలతోటి ఒప్పలేదు, ఒప్పించబడింది. దాని యొక్క గొప్పతనం తెలుసుకోవడానికి టైం పట్టింది. నీకు నాకు అదృష్టం ఏంటంటే గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఇచ్చి ఇది లీగల్ అని చెప్పినాక నువ్వు నేను వచ్చినావు ఇప్పుడు ఇలా. అది మన అదృష్టం. నువ్వు ధైర్యంగా పేపర్ ప్రింట్ చేసి చూపెట్టచ్చు, ఇగో ఇది గవర్నమెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్ అని. తెలంగాణ గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఇచ్చింది, ఏపీ గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఇచ్చింది. జర చూడు అల్లకల్లా ఇట్లా ఇట్లా బిజీగా ఉండకూరి, అర్థమైంది? అల్ల అది బంద్ చేయి పాడాయి. ఆయన సినిమా నువ్వు చూస్తే ఆడి హీరో అవుతాడు, నీ సినిమా జనాలు చూపెట్టు, నువ్వు హీరో అవుతావు. Yes or no? కొంచెం ఒకటే ఒక సంవత్సరం, 6 2 సంవత్సరాలు, 2 సంక్రాంతులు, 2 దసరాలు, 2 దివాళీలు, 2 వినాయక చవితులు, 2 రంజాన్లు, 2 క్రిస్మస్లు, రెండే రెండు బక్రీద్లు, 2 వినాయక చవితులు, 2 రాఖీ పౌర్ణమి త్యాగం చేయి. నీ జీవితం మారకపోతే నాకు గల్ల పట్టుకున్నాడు. ఈ బిజినెస్లో అంత పవర్ ఉంది. నువ్వు జర్రా దీనికి బెండ్ కావాలంటే నాకు కాదు, సిస్టమ్కు బెండుగా. మా ఎంఎస్ఆర్ చెప్పిన మాట ఏంటంటే, మొక్కకి తల వంచి నీళ్లు పోస్తే పెద్దగా అయినాక తల దించి ఫలాలు ఇస్తుంది నీకు. అది అట్లా దించి ఫలాలు ఇవ్వాలంటే ఇప్పుడు పోయ్యా. వస్తలేరు సార్, వస్తలేరు సార్, వస్తలేరు సార్, వస్తలేరు సార్. ఒక మాట చెప్పు, 10-15 ఏళ్ళ నుంచి కాపురం చేసిన నీ భార్య ఇట్లా చిట్టుక్కున చెప్పగానే కాఫీ ఇస్తా నీకు? నా పిల్లం అంటది, ఏం బీకొచ్చినా ఆగరాదు. 15 ఏళ్ళు కాపురం చేసిన నా పిల్లం నాకు కాఫీ ఇస్తందుకే 15 నిమిషాలు టైం పట్టింది. మందికి ఇట్లా షిట్ గ్యాంగ్ నెట్టొస్తారు మచ్చా నీకు. ఇంటలేరు సార్. నీ బిడ్డలు వింటురా? నీ కొడుకు వింటున్నా నీ మాట? జనాలు ఏంటి ఎట్లా అనుకుంటున్నావు మరి? నిన్ను టెస్ట్ చేస్తుంది బిజినెస్. ఉంటావా ఊడిపోతావా? ఎవరికైనా రాముని జీవితంలో మందర వచ్చి మంచి చేసిందా చెడ? ఒకవేళ మందర కైకేయి లేకపోతే రాముడు రాజై చచ్చిపోతుండే. మందర వచ్చింది కాబట్టి దేవుడై చచ్చిపోయిండు. Yes or no? నిన్ను కూడా ఏదో చెయ్యాలని కొద్ది రోజులు పరీక్షిస్తుంది బిజినెస్. నేను బైక్ మీద 60 కిలోమీటర్ 100 కిలోమీటర్ పోయినా, 6 కేజీలు వెనకాల కట్టుకొని 100 కిలోమీటర్ మీటింగ్ పోతే 60 మంది వస్తారని చెప్పారు. ఆరుగురు కూడా లేరు. వెనకకు మళ్ళీ తడుచుకుంటా, ఏంది నా పరిస్థితి ఇట్లా అయింది, 13,000 వస్తున్నాయి అప్పుడు నాకు, నా పరిస్థితి ఏంది ఇట్లా అయింది, ఉద్యోగం వదిలేసి దీంట్లోకి వచ్చినా ఈ బిజినెస్ చేద్దాం అనుకుంటే ఎంతమంది అయ్యారని చెప్పి నాకు అనిపిస్తుంటే నేను ఆ ఒక దగ్గరకు వచ్చి కూర్చున్నా. ఎప్పుడు ఏంది మొగులు లేదు, మేఘాలు లేవు, ఏం లేవు, ఎండ కొడుతుంది. ఫోన్లో వీడియో కాల్ చేసి మా మిస్సెస్ వీడియో కాల్ చేసి చెప్తున్నా, తెలంగాణ మేనేజర్గా 150 రకాల వంటకాలు ఉన్న హోటల్లో తిన్నా నేను, ఇగో ఇప్పుడు అన్నం బాసిపోయింది, అన్నం ఖరాబ్ అయింది, ఇట్లా వచ్చింది నా పరిస్థితి అని చెప్పి నవ్వుకుంటూ మాట్లాడుతున్నా. ఎక్కడి నుంచో మేఘాలు అలుముకున్నాయి, బర్రెని కొట్టినట్టు కొట్టింది వాన. ఫోన్ తీసి కవర్లో పెట్టి ఫోన్ ఒక్కటి కాపాడుకున్నా. బ్లాక్ పాయింట్ వైట్ షర్ట్ అట్నే ఉంది, అట్లనే కూర్చున్నా. కింద పక్కన రేకుల షెడ్ ఉంది, పోతే తడవకుండా ఉండొచ్చు కానీ పిడికిలు గట్టిగా పెట్టి నేను అనుకుంటున్నా, వచ్చే సంవత్సరం కారు రావాలి, ఇదే ప్లేస్లో కార్లో కూర్చోవాలి, ఇన్నే అన్నం తినాలి. 1,00,000 కారు, 1,00,000 కారు, 1,00,000 కారు.
నా దగ్గర ఎవరు లేడు అప్పుడు, నా దగ్గర ఎవరు లేడు, నేనే అనుకుంటున్నా. వాన పడతా ఉంది అనుకుంటున్నా, పడువు నీ తల్లి కొట్టు, బర్రెను కొట్టినట్టు కొట్టు, ఏం కాదు. ఇంకా కసి పెరగాలి. రేఖల కిందకి పోతే కాంప్రమైజ్ అవుతావు, కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. సావాలి లేకుంటే గెలవాలి. లొట్ట పీస్ కబురు చెప్పొద్దు, రీల్స్ చూడొద్దు, టైం పాస్ చేయొద్దు, పెళ్ళంతో గొడవ పెట్టుకొని వేస్ట్ టైం పెట్టొద్దు. ఎస్ఆర్ నో? సాధించు మచ్చా, నీ పెళ్ళం కూడా I love you చెప్తుంది. నువ్వు ఎప్పుడైనా చెప్పినావా నాకు? ఏం బీకినావని చెప్పాలి, ఏం బీకినావని చెప్పాలి. ఇప్పుడు నేను చెప్పే జోక్ తీసుకోండి, సీరియస్ తీసుకోకండి. ఒకవేళ నీ భార్యతో I love you చెప్పించుకోవాలనుకుంటే 5 లక్షలు కొట్టి కారు కొను, నీ భార్య కాదు, ఊరు మొత్తం I love you చెప్తారు నీకు. ఎస్ఆర్ నో? జోక్ చెప్పిన జోకున్న తీసుకోండి. నా బాధ ఏంటంటే నీ గెలుపు కోసం సమాజం వెయిట్ చేస్తున్నది, నువ్వేమో చేస్తావని చెప్పి ట్రై చేస్తున్నారు. మా వాడు ఇరుగా తీస్తాడు, ఇక టిఫిన్ పెట్టుకొని బయటికి వెళ్తుండు, ఏదో చేస్తాడని పిల్లలు వెయిట్ చేస్తున్నారు. నువ్వేమో వస్తలేదు సార్, అయితలేదు నాతోటి, చెయ్యాలి లేకుంటే చావాలి, సింపుల్. ఏ లక్ష్యం లేకపోతే వీలైనంత తొందరగా చచ్చిపోరి అని మహేష్ బాబు చెప్పిండు, నేను చెప్పలే. అర్థమైందా? నేను ఈ బిజినెస్లోకి వచ్చినాక ఎంఎస్ఆర్ గారి మీటింగ్లు అటెండ్ అయిన తర్వాత నాకు అర్థమైన పాయింట్ ఏంటంటే నేను కూడా ఏమన్నా చేయగలుగుతా. అన్ని రాహుల్ గాంధీ, మహాత్మా గాంధీ, అంబేద్కర్ వీళ్ళే చేసుడు కాదు, నా జీవితం, నా బుడ్డ జీవితానికి, నా కుటుంబం కోసం ఏమైనా చేయగలుగుతా అని చెప్పి 13,000 వెస్టీలో వచ్చినాయి. జూలై 31 తారీఖు నైట్ 8 గంటలకు కూర్చొని నేను ఒక పని చేశా. ఒక గంట సేపు నేను ఆ పని చేయడం వల్ల నా జీవితం ఈరోజు ఇంత మారింది. ఏం చేసినా మీకు మాట చెప్తా, వింటారా? జంట పేపర్ తీసుకున్నావు, 13,000 వెస్టీలో వస్తున్నాయి. నా లాక్డౌన్ తర్వాత జాబ్ మళ్ళీ స్టార్ట్ అయింది, 50,000 వస్తున్నాయి. అవి 50,000 వెస్టీలో 13,000. నాకు 24 లక్షలు అప్పు ఉంది. ఏం చేసినావు సార్ అంటే లోన్ తీసుకొని ఇల్లు కట్టినా అంటే ఏం చేయలే. 24 లక్షలు అప్పు ఉంది. పేపర్ మీద ఏం రాసిన అంటే, సార్ జాగ్రత్తగా వినండి, పాత వాళ్ళు కొత్త వాళ్ళకి అందరు చెప్తున్నా. జంట పేపర్ తీసుకొని ఇక్కడ రాసిన నెంబర్ 1, నేను భూమి మీద బతికుండంగా చేయాల్సినటువంటి, తప్పనిసరిగా చేయాల్సినటువంటి నా బాధ్యతలు ఏంటివి అని రాసిన. నెంబర్ 1 24 లక్షల అప్పు. నెంబర్ 2, మా నాన్న నా కోసం నేను చూసే బాధలు భరించలేక 7 గుంటల పొలం అమ్ముకున్నాడు. అది మా నాన్నకు బతికుండగానే రిటర్న్ ఇవ్వాలి. ఎందుకంటే అది అమ్మిన బాధతోటి బాయికాడికి వెళ్తేప్పుడు ఏడుస్తుండు, ఇంటికి వచ్చినప్పుడు ఏడుస్తున్నాడు, చూసుకుంటా. ఈ బాధ పోవాలంటే ఇది చేసిన పాపం నేనే, మా అయ్య నన్ను ఇల్లు కట్టమని కూడా అడగలే, నేనే కట్టి ఈ అప్రపాలు చేయటం వల్ల అది అమ్ముకున్నాడు. ఇప్పుడు ఆ భూమి నాన్నకి తిరిగి రిటర్న్ చేయాలి. నెంబర్ 2. నెంబర్ 3, నా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, ఆ స్కూల్కు వ్యాన్ ఉంది, ఆ వ్యాన్ మాట్లాడుతుంది, నా దగ్గర పైసలు లేవు. మా పిల్లలు అడిగేది, ఇంటి ముందరికెళ్ళి వ్యాన్ పోతుంది కదా డాడీ, నువ్వు ఎందుకు మమ్మల్ని ఎక్కేవంటే వాకింగ్ చేస్తే ఆరోగ్యం ఉంటుందని లొట పీస్ కబురు చెప్పేది. అప్పుడు మాకు పైసలు లేక ఈ చెప్పినప్పుడల్లా స్కూల్కి దించి వచ్చేది, వచ్చేటప్పుడు ఏడ్చుకుంటూ వచ్చేది, నా భవిష్యత్, నా బతికి ఇంతేనా, మారుతుందా మారదా మన జీవితం అని చెప్పి. ఇది మార్చాలంటే పిల్లల్ని స్కూలు చేంజ్ చేయాలి. ఇది మూడోది. నాలుగోది, నేను మేనేజర్ ఉన్నప్పుడు మా అత్తగారు మేనేజర్ కార్డు ఇచ్చిన, ఇట్లాగో నేను మేనేజర్ అని మేనేజర్కి ఇచ్చారు పిల్లని, 10 తులాల బంగారం పెట్టారు. మా మామ చాలా హార్డ్ వర్క్ చేసి 10 తులాల బంగారం నాకు పెడితే, మీన్స్ నా భార్యకు పెడితే, నేను బాగా హార్డ్ వర్క్ చేసి అదే బంగారం బ్యాంకులో పెట్టాను. అమ్మో నవ్వుతురు నా చుట్టాలు.
దోస్తులు ఎమ్మటే కలుస్తారు. అత్తగారు బంగారం బ్యాంకులో పెట్టిన అల్లుని ఎడ చూస్తారు అత్తగారు. నేను ఇంటికి పోగానే ఎప్పుడు వచ్చినావు అల్లుడు అనేది నన్ను. నాకేమో ఎందుకు వచ్చినావురా బడివే అన్నట్టు వినబడేది. అంత నామూషిగా ఫీల్ అయ్యి 2 ఏళ్ళు అత్తగారింటికి పోలే. నా భార్య ఊకే తిట్టేది, ఏం పుట్టింది నీకు, పోవేంది రావేంది మా అమ్మగారింటికి, మీ అమ్మగారింటికి అంటే ఊకే ఉరుకుతో మాకు రావేంది అంటే, ఏ అత్తగారింటికి ఊకే పోవద్దు నామూషి అవుతుంది అని చెప్పేది. నామూసి లేదు, లోటపీస్ లేదు, అవి అమ్మినాం కదా, అవి తీసుకురావాలా. ఈ 4 ఇప్పుడు ఒక మాట చెప్పండి, మళ్ళీ 24 లక్షల అప్పు, 7 గుంటల పొలం, 10 తులాల బంగారం, పిల్లల స్కూలు. ఈ 4 నెరవేర్చడం కోసం నాకున్నటువంటి రెండే రెండు ఆప్షన్స్. ఒకటి 50,000 జాబు, రెండు 13,000 వస్తున్న వెస్టీజు, ఎవరు నమ్మనటువంటి వెస్టీజు, నా పిల్లం కూడా బిలీవ్ చేయనటువంటి వెస్టీజ్. ఇప్పుడు నేను మీకెవరికి వెస్టీజ్ తెలియదు, మీకు ఎవరికి వెస్టీజ్ తెలియదు, నేను నీ దగ్గరికి వస్తున్నా అంటే మీన్స్ అందరూ అనుకోరు అట్లా, నీ దగ్గరికి వస్తున్నా ఏమడుగుతున్నా అంటే, సార్ నాకు 24 లక్షల అప్పు ఉంది, 50,000 ఉద్యోగం ఉంది ఆల్రెడీ, నాకు 13,000 ఒక కొత్త బిజినెస్లో వస్తున్నాయి, ఇప్పుడు నేను ఉద్యోగం వదిలేద్దాం అని అనుకుంటున్నా, నువ్వేమంటావు అని అడిగినా. ఏం చెప్తావు నాకు? గట్టిగా మాట్లాడు. పిచ్చికిట పట్టిన అదే నీకు అంటారా అనరా? మైండ్ ఏమైనా దొబ్బిందా? 50,000 ఉద్యోగం వదిలేయడం ఎందుకు, వెస్టీజ్లో 50,000 వచ్చిందాక ఆగు అంటారా అనరా? అప్పుడు లోకం మొత్తం అదే చెప్పింది నాకు, ఆగు, వద్దు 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 వద్దు. నేను ఒక క్వశ్చన్ వేసుకున్నా, ఈ వద్దు అంటే ఎవరికైనా వెస్టీజ్ గురించి తెలుసా? తెలుసా? మీటింగ్ పోయింది ఎవరు? ప్రొడక్ట్ ఎవరు వాడిరు? ఫ్యూచర్ ఎవరు చూసిర్రు? 6 నెలలు లక్ష కూడా తీసుకున్న వాళ్ళని చూసింది ఎవరు? నిర్ణయం తీసుకోవాల్సింది ఎవరు? అక్కడ నేను కరెక్ట్ రోల్ ప్లే ఏం చేసిన అంటే 13,000 వెస్టీజ్ నేను పట్టుకుంటా, 50,000 ఉద్యోగాన్ని వదిలేస్తా అన్న భార్య చెప్తే ఈ బలుగుతుంది అని అన్నది. నేనేం చెప్పిన అంటే అది భయమా కోపమా? భయం. ఏమన్నా అయితే అని భయం, పిల్లలు ఉన్నారు కాబట్టి. నేనేం చెప్పిన నా భార్య కంటే, నేను గుడి మెట్ల మీద అడుక్కు తినే పొజిషన్ వచ్చినా నిన్ను ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకుండా నేను దాదు, నన్ను నమ్ము, ఈ బిజినెస్లో ఒక్క సంవత్సరం నాకు టైం, నేను బయటికి వెళ్తేప్పుడు నాకు ఫుడ్ పెట్టి పంపి అంటే నువ్వేం చేయవు అని చెప్తే నా భార్య కూడా ఒక్క క్వశ్చన్ కూడా అడగకుండా బయటకు పంపించింది. 13,000 అప్పుడు జాబ్ వదిలేసిన, అది నా జీవితంలో నేను తీసుకున్న అతిపెద్ద కఠినమైనటువంటి నిర్ణయం నాకు సంబంధించి. ఆ నిర్ణయం ఆ రోజు తీసుకోకుండా లైఫ్ ఎట్లుండేదని మీరే చెప్తారు తర్వాత. 13,000 వెస్టీజ్ పట్టుకొని 50,000 ఉద్యోగాన్ని వదిలేస్తే 13 26 అయింది, 29, 43, 47, 66, 88, 90,000, 97,000, 1,04,000, 1,32,000, 1,55,000, 1,66,000, 2 15, 2 25, 2 78, 3 31, 3 65, 4 20, 4 52, 5 26, 6 29, 6 43, 6 56, 5 77, 4 97, 6 60, 6 4, 7 7 17, 6 లక్షల సారీ 7 17, 5,52,000. లాస్ట్ మంత్ నా చెక్కు 4,92,000.
నేను మీకు తగ్గింది పెరిగింది అన్నీ చెప్పాను. ఇది బిజినెస్, జాబ్ కాదు. సమానంగా వస్తాను. బిజినెస్ పెరిగితే ఇన్కమ్ పెరుగుతుంది, బిజినెస్ తగ్గితే. నేను ఇప్పటిదాకా వెస్టీజ్లో జాయిన్ అయిన కాడికి వెళ్ళి హైయెస్ట్ ఇన్కమ్ చెప్పాలా, లాస్ట్ మంత్ ఇన్కమే చెప్తా. అది చెప్తేనే నాకు కూడా మంట ఉంటుంది లోపల. నా లాస్ట్ మంత్ ఇన్కమ్ 4,92,000, రైట్? నేను జాయిన్ అయింది బిజినెస్లో 9వ తారీఖు జూన్ 2020లో. ఇప్పటికి 5 సంవత్సరాలు కంప్లీట్ అయింది. అమ్మాయిని నేను ఈ బిజినెస్లోకి వచ్చినప్పుడు ఫస్ట్ టైం నేను కొన్నది 1400 పెట్టుకున్నా, 118 రూపాయలు నాకు వచ్చినాయి. అక్కడి నుంచి ఇక్కడ దాకా లెక్క పెడితే నేను తీసుకున్న టోటల్ ఇన్కమ్ ఎంత అంటే 1,44,00,000. ఎంత? 1,44,00,000. ఇప్పుడు చెప్పండి, 24 లక్షలు అప్పు ఉండుంటుందా పోయి ఉంటుందా? 10 తులాల బంగారం తెచ్చుంటారా, అన్నీ ఉండి ఉంటుందా? ఇంకో 3 తులాలు ఎక్స్ట్రా కొన్నా అమ్మకి, నా కూతురికి, నా భార్యకి. 7 గుంటల పొలానికి బదులు 78 గుంటల పొలం కొన్నా, 2 గుంటలు తక్కువ 2 ఎకరాలు తీసుకున్నా. పవర్ ఆఫ్ పిల్లల స్కూలు అక్షర ఇంటర్నేషనల్, చాలా పెద్ద స్కూలు, 5 లక్షల రూపాయల ఫీజు. ఇంటి డోర్ కాడికి వచ్చి బస్ ఎక్కించుకపోతుంది, ఇంటి డోర్ కాడికి వచ్చి డ్రాప్ చేసిపోతుంది. డాడీ నడిస్తే ఆరోగ్యం అంటివి కదా, మళ్ళీ బస్ ఎక్కిస్తావంటే చిన్నప్పుడు ఆరోగ్యం, ఇప్పుడు ఏం కాదు. పవర్ ఆఫ్ నువ్వు ఒకసారి థింక్ చేయి, ఒకసారి థింక్ చేయి. నేను మిమ్మల్ని స్టార్టింగ్ అడిగితే ఏమన్నారు? వద్దనరా చేయమనరా? వద్దనరా చేయమనరా? మీ మాట అయింది నేను బంద్ చేస్తే నా బతికేం చేయాలా? అందుకే చెప్తున్నా, జనాల మాట ఇని సావకు, అది దరిద్రం, దౌర్భాగ్యం. అందరి మాట ఈను, కానీ నిర్ణయం తీసుకోవాల్సింది. నేను పెళ్ళం మాట కూడా విన్నాను. అందుకే ఎందుకు వెళ్ళిందంటే నా భార్యకి ఇది ఏందో పిల్ల మాట వినొద్దు అన్నది అది కాదు నా పాయింట్. నా భార్యకి బిజినెస్ గురించి తెలియదు కాబట్టి, నీ భర్తకి బిజినెస్ గురించి తెలిసిన దాకా ఆగు మచ్చా, ఉరుకులాడతావు ఎందుకు, బట్టలను చింపుకొని చుట్టంతా విక్కుంటా, జర ఆగు. భగవంతుడు నిన్ను ఏదో ఏదో ఇయ్యాలని ట్రై చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ మొదటిసారి ఓడిపోయిండు, ఒకవేళ మొదటిసారి గెలిస్తే డిప్యూటీ సీఎం అయిపోడు కాదు. నీకు తెలియదు ఆ విషయం? తెలుసా తెలీదా? ఆపి మచ్చా నీ పొజిషన్ ఇది కాదు, నెక్స్ట్ టైం నువ్వు గెలుస్తావు, ప్రధానమంత్రి పీఠంలో కూడా ఎవడు కూర్చోవాలో నువ్వే డిసైడ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది, జర ఆగు అంటే he became deputy CM. Yes or no? జర లేట్ అవుతుందంటే లాట్గా ఏదో వస్తుందని అనుకోవాలి, అవునా కదా? జనాలు ఇద్దరు చెప్తారు, ఫోన్ ఎత్తారు, ఇక చుచ్చుడా బ్లాక్లో పెడతారు నా నెంబర్. మచ్చా నువ్వు బ్లాక్లో పెట్టిన నా నెంబర్ని కాదు, నీ పిల్లలు చదవాల్సిన స్కూలు, నీ అప్పు, నువ్వు తీర్చాల్సిన అప్పు, కొనాల్సిన భూమి, కట్టాల్సిన ఇల్లు, కారు, ఇవన్నీ బ్లాక్లో పెట్టినట్టే. మర్చిపోకు, నాకు నువ్వు కాకపోతే ఇంకోడు, నీకు ఇది కాకపోతే ఇంకోటి ఉంటే పోక. Yes or no? అవునా కాదా? ఇప్పుడు నేను.